Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలు ఉన్నారు. వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. మరి ఇన్నాళ్ళు ఆగి సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఈ పథకం వాయిదా వేసి కొత్త తేదీలు అయితే ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు 18,000 ఇస్తారు అని చెప్పేసి కదా, మహిళలు సంవత్సరానికి 18,000 రూపాయలు ఈ పథకం కోసం మహిళలు కూడా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. మరి ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ పథకం ద్వారా ఒక్కొక్కరికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైపోయిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ పథకానికి సంబంధించినటువంటి మరి మహిళలకు 18,000 రూపాయలు రావాలంటే ఈ విధంగా చేసుకోవాలి. అలాగే డేట్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఆ డేట్ కూడా నేను చెప్తానండి ఈ వీడియోలో ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రకారం. మరి ఈ అప్డేట్స్ అన్నీ మీరు చేసుకుంటే, రెడీగా పెట్టుకుంటే వెంటనే ఒక్కొక్క మహిళకు అకౌంట్లోకి అయితే 18,000 రూపాయలు అయితే పడతాయి. మరి మహిళలు ఏం చేయాలి ఏంటి అనే వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మరింత సమాచారం కోసం వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా ఇలాగే చివరి వరకు చూసేయండి. మీరు ఇలాగే చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అది మీకు తెలుస్తుంది, ఏమేమి కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేసి. సో ఈ 18,000 రూపాయలు పడాలంటే మీ ఇన్ఫర్మేషన్ అంతా బాగా తెలుసుకోవాలి. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యాక్చువల్ అనిపిస్తే, కొంత యాక్చువల్ అనిపించినా కూడా లైక్ చేయండి. వీడియో కింద లైక్ అని ఉంటుంది. సో అలాగే ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే పక్కన హైప్ అని ఉంటుంది. హైప్ క్లిక్ చేస్తే హైప్ పాయింట్స్ ఇవ్వండి. సో అందరికీ రీచ్ అవుతుంది కదా, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా చాలా యాక్చువల్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి. సో మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు 18,000 రూపాయలు పడాలి అంటే కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఈ పథకానికి సంబంధించి లబ్ధి అయితే పొందవచ్చు. అయితే సంక్రాంతి కానుకగా ఈ పథకం విడుదల చేయాలని అనుకున్నారు. కానీ నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఈ పథకానికి అయితే సంబంధించి కొత్త తేదీని అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఆ తేదీ తెలుసుకునే ముందు మహిళలు దీని గురించి తెలియక చాలామంది ఉన్నారు కదా.
తెలుసుకోలేక. సో దీనికి సంబంధించి మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి కదా, మీరు ఒకసారి చూసుకోండి. ఈ వీడియో సంబంధించిన విషయాలన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే 5 విషయాల గురించి అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా అర్హత ఏంటి ఈ పథకానికి, అది తెలుసుకుందాం. రెండోది అనర్హత ఏంటి, మూడోది ఎక్కడ అప్లై చేసుకోవాలి, నాలుగోది ఎలా అప్లై చేసుకోవాలి, ఐదోది ఏ ఏ ప్రూఫ్స్ కావాలి మనం అప్లై చేసుకోవడానికి. సో ఈ 5 విషయాలు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. సో వీడియోను చివరి వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఈ 5 విషయాలు అనేది మీకు బాగా అర్థమవుతుంది. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే అర్హత అనర్హత గురించి అయితే మాట్లాడుకుందాం. ఆ తర్వాత దరఖాస్తు గురించి, అంశాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా అర్హత చూసుకుందాం. ఎవరికి అర్హత వస్తుందని మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలకు మాత్రమే ఈ 18,000 రూపాయల పథకం అయితే వర్తిస్తుంది. సో మొట్టమొదటిగా ఏంటంటే 18 నుంచి 59 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇక రెండోది మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ration card, Aadhaar card, bank account ఈ మూడు కలిగి ఉన్నారో వారు కూడా ఈ పథకానికి అయితే అర్హులన్నమాట. ఇంకొకటి ఏంటి, దీనికి సంబంధించి ఇంకొకటి అప్డేట్ ఏంటంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఈ పథకానికి అయితే అప్లై చేసుకోలేరు అని కూడా మనకు ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఈ పథకం మీరు లబ్ధి పొందాలంటే మహిళలు ఉండాలి, అలాగే 18 నుంచి 59 సంవత్సరాలు అయితే ఉండాలి. ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఏవేవి ఉండాలి? Ration card, Aadhaar card, bank account ఈ మూడు కూడా చాలా తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక మనము అనర్హత గురించి అయితే చూసుకుందాము. అనర్హతలు ఎవరంటే 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు అయితే రాకూడదండి. సో ఈ కరెంటు బిల్లు సంవత్సరంలో 300 యూనిట్ల కన్నా ఎక్కువగా ఉంటే మీరు ఈ పథకానికి అనర్హత అనమాట. అంటే ఈ పథకానికి సంబంధించి 18,000 అయితే మీకు రాదు. ఇంకొకటి ఏంటి, రెండో కారణం చూసుకున్నట్లయితే మనకు కారు కూడా ఉండకూడదు. కారు అంటే ఒకటే కదా అనమాట. 4 చక్రాల వాహనాలు ఏవి ఉండకూడదనమాట. 4 చక్రాల వాహనం ఏవేవి వస్తాయి చూసుకున్నట్లయితే కారు వస్తుంది, ఇంకా చాలా వస్తాయి కదా అవి. 4 చక్రాల వాహనం అనేది మీ ఇంట్లో ఉండకూడదు, మీ పేరు మీద ఉండకూడదు. ఇక మూడోది చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కానీ మీకు ఈ పథకం అనేది రాదనమాట. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఎవరైనా ఉన్నట్లయితే ఇంట్లో వాళ్ళకి కూడా ఈ 18,000 రూపాయల పథకం అయితే లభించదు. ఇంకొకటి గ్రామంలో 10,000 రూపాయలు జీతం తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా రాదనమాట. ఇంకో ఐదో కారణం మనం చూసుకున్నట్లయితే పట్టణంలో 1000 చదరపు అడుగులు మున్సిపాలిటీలో అయితే, మున్సిపాలిటీ ఏరియాలో అయితే ఎక్కువగా ఉండకూడదు. ఇక మనం ఆరో కారణం చూసుకున్నట్లయితే 13 ఎకరాల కన్నా ఎక్కువగా అయితే ఉండకూడదు. ఈ 6 కారణాలు మీకు ఉంటే కనుక అప్లై చేసుకున్న వేస్ట్ అనమాట. సో మీరు అప్లై చేసినా కూడా ఏదో ఒక కారణం వల్ల మిమ్మల్ని అయితే లిస్టులో నుంచి, ఈ పథకానికి సంబంధించి లిస్టులో నుంచి అయితే మీకు తొలగిస్తారు. ఇక మనం మూడోది చూసుకున్నట్లయితే ప్రూఫ్స్ ఏమేమి ఉండాలి అవి చూసుకుందాము. సో ప్రూఫ్స్ ఏమేమి ఉండాలి అంటే బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఎందుకంటే దాంట్లోనే కదా మనకు డబ్బులు అయితే పడేది. సో బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డుకు ఈకేవైసీ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఈకేవైసీ ఎక్కడ చేస్తారంటే గ్రామ వార్డు సచివాలయంలో చేస్తారు, మీ సేవలో కూడా చేస్తారు. సో ఒకసారి మీకు ఈకేవైసీ ఉందో లేదో చెక్ చేసుకోండి, అంటే అప్డేట్ అయిందా అని కూడా మీరు చెక్ చేసుకోండి. ఇక ఆధార్కు బయోమెట్రిక్ అంటే వేలిముద్ర అంటే ఖచ్చితంగా ఉండాలి. సో ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డుకు బయోమెట్రిక్ చాలా అవసరం అండి. సో మీరు అప్డేట్ అయితే చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఏముండాలంటే ఎన్పిసిఐ లింకింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే ఏమిటంటే మనకు ఆధార్ కార్డుకు, మనకు బ్యాంక్ అకౌంట్కు మన ఫోన్ నెంబర్ లింకు అనేది మూడు లింక్ అయ్యి ఉండాలి. అంటే మన ఫోన్ నెంబర్ ఆధార్కి లింక్ అయ్యి ఉండాలి, సేమ్ ఫోన్ నెంబర్ బ్యాంకుకు కూడా లింక్ అయ్యి ఉండాలి. బ్యాంకుకు ఒక ఫోన్ నెంబర్, ఆధార్కు ఒక ఫోన్ నెంబర్ ఉంటే, అలా ఉంటే మనకు 18,000 రూపాయలు అనేది పడదండి. సో మన ఫోన్ నెంబర్ బ్యాంకుకు లింక్ అయి ఉండాలి, ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. అదే అనమాట మనకు ఎన్పిసిఐ లింకింగ్ అనమాట. సో ఇప్పుడు మనకు అప్లై చేసుకోవాలి, మనం ఇంకా ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నాం కదా, చూసుకున్నాం. ఇప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే చూసుకుందాము. గ్రామ వార్డు సచివాలయంలో మనం అప్లై చేసుకోవాలి, మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మనము ఈ పథకం ఆడబిడ్డ నిధి పథకం అనేది గ్రామ వార్డు సచివాలయంలో అయితే అప్లై చేసుకోవాలి, లేదా మీ సేవలో కూడా మనం అప్లై చేస్తారనమాట. ఇప్పుడు ఇంకా దరఖాస్తు మొదలు కాలేదు. సో మీరు అక్కడికి వెళ్ళి యూట్యూబ్లో చెప్పారు, అది చెప్పారు, ఇది చెప్పారని దరఖాస్తు చేయకండి అని వెళ్ళకండి, ఎందుకంటే ఇంకా దరఖాస్తులు ప్రారంభం కాలేదన్నమాట. సో ఒకవేళ దరఖాస్తులు ప్రారంభమైతే కూడా మీకు ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. సో దరఖాస్తులు ప్రారంభమైతే నేను ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రూఫ్స్ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఆప్షన్ అన్నీ కూడా, అన్ని వివరాలు కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ దరఖాస్తు ప్రారంభమైతే, సో దరఖాస్తు కూడా కొన్ని రోజుల్లో ప్రారంభమవుతుందని మనకు సందేశాలు అయితే వస్తున్నాయి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.